అలాగే గురువుగారు జ్యోతి దర్శనం గురించి వివరిస్తారా?
అయ్యప్ప స్వామి సాక్షాత్తు జ్యోతి స్వరూపుడు. అందుకనే ఫస్ట్ మనము అయ్యప్ప స్వామి పూజలలో ఫస్ట్ ఆ దీపాన్ని వెలిగిస్తాం.
హ్మ్.
దీపం వెలిగించిన తర్వాత అయ్యప్ప పూజనికి ఉపక్రమిస్తాం. దైనందిక జీవితంలో మనం పూజ చేసుకున్నప్పుడు ఎట్లా అయితే దీపాన్ని వెలిగిస్తాం కదా, ఎందుకంటే దీపం వెలుగునిచ్చేది, అయ్యప్ప సాక్షాత్తు జ్ఞానాన్ని ఇచ్చే పరమ పూజ్యుడు ఆయన.
దీపం అవును. అవును. హ్మ్. హ్మ్.
అందుకనే దీపాన్ని వెలిగిస్తాం, సాక్షాత్తు జ్యోతి స్వరూపుడు. ఇక మీరు జ్యోతి అన్నారు, జ్యోతి ఎక్కడ కనిపిస్తుంది? ఆ పొన్నంబల మేడుపై కనిపిస్తుంది.
హ్మ్.
అదొక పర్వతం.
హ్మ్.
ఆ పర్వతం మీద మనకి పొన్నంబల మేడు ఎప్పుడు కనిపిస్తుంది? మకర సంక్రాంతి నాడు కనిపిస్తుంది.
హ్మ్.
మకర సంక్రాంతి సంధ్యా సమయంలో ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల మధ్యలో మనకి ఉత్తర నక్షత్రం వస్తుంది ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉత్తప్పుడు జరగవండి.
ఓన్లీ ఆ మకర సంక్రాంతప్పుడే.
ఆ మకర సంక్రాంతి రోజునే ఉత్తర నక్షత్రం వస్తుంది.
హ్మ్.
ఆ ఉత్తర నక్షత్రం వచ్చిన రోజున పది పదిహేను నిమిషాల వ్యవధిలో స్వామివారు జ్యోతి రూపంలో మనకు దర్శనమిస్తారు.
హ్మ్.
అంటే ఈ నలభై రోజుల పాటు మండలం పాటు దీక్ష చేసిన వ్యక్తులు ఆ జ్యోతి దర్శనం కోసం ఆరాటపడుతూ ఉండరు.
అవును.
లక్షలాది మంది ఆ ఆ సన్నిధిలో ఉండడానికి కారణం అది.
భక్తులు అక్కడికి
అంటే జ్యోతి స్వరూపం చూసుకుంటారు. ఎందుకు జ్యోతి స్వరూపం చూసుకోవాలంటే అలనాడు స్వామివారు ఆ పందలరాజుకు వరం ఇచ్చాడంట. నేను sabarimala పై నిష్ఠానుష్ఠానంలో ఉంటున్నాను, భక్తులు వచ్చిన భక్తులకి నేను పట్టబంధంలో ఉండి స్వామి చిన్ముద్ర రూపంలో ప్రతి భక్తుడికి దర్శనం ఇస్తుంటాను, కానీ ఒక్కరోజు మాత్రం మీకు దర్శనం ఇస్తాను.
హ్మ్.
ఎలా అంటే జ్యోతి రూపంలో దర్శనం ఇస్తాను.
హ్మ్.
అందుకనే పందలరాజులు స్వామివారికి ఆభరణాలు కూడా తీసుకొని వస్తారు. ఆ రోజున స్వామివారికి పందలరాజు ఆభరణాలు తీసుకుని వచ్చి ఆ ఆభరణాలు స్వామివారికి ధరిస్తారు.
హుహు.
కేవలం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే స్వామివారు ఆభరణాలు ధరిస్తారు.
ఆహా!
ఆభరణాలు ధరించిన మరుక్షణం స్వామివారు పొన్నంబల మేడుపై జ్యోతి దర్శనం ఇస్తారు.
జ్యోతిగా దర్శనమిస్తారు.
అంటే సాక్షాత్తు జ్యోతి దర్శనం అయిన తర్వాత ఆ స్వామివారు పందలరాజుకు అభయం ఇచ్చినట్టు.
హుహుహు.
అందుకని ప్రతి సంవత్సరం మీరు గమనించండి, ఆ జ్యోతి వచ్చే సమయంలో గరుడ పక్షి ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది. ఇది మనం ప్రత్యక్షంగా గమనిస్తూ ఉంటాం, మనం టీవీలో కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. చూపిస్తుంటారు. అవును.
గరుడ పక్షి ఆభరణాలకు
హ్మ్.
అంటే ఒక పోలీస్ వ్యవస్థలో వెళ్తూ ఉంటుంది.
ఓహోహో!
కింద స్వాములు ఆ ఆభరణాలు మోసుకుని వెళ్తూ ఉంటారు.
హుహుహు.
పైనుంచి గరుడ పక్షి మనం వెళ్ళడం గమనిస్తాం ఆ సమయంలో.
హ్మ్.
అంటే ఇంతకన్నా ఏం నిదర్శనం స్వామివారు ఉన్నందుకు? ఇది అత్యంతమైన ప్రత్యక్ష నిదర్శనం మనం చూస్తుంటాం. ఆ గరుడ పక్షి ఆ స్వామివారికి ఎవరైతే ఆ మోసేవారు కూలీలు ఉంటారో వారు పదినెట్టాంబడి ఎక్కుతారు.
హ్మ్.
పదినెట్టాంబడి ఎక్కి ఎప్పుడైతే ఆ గర్భగుడికి ఆ స్వామివారికి ఇస్తారో ఆ గరుడ పక్షి మాయమైపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత ఆ ఆభరణాలు అందించిన మరుక్షణం ఒక కొంత కాల వ్యవధిలో స్వామివారు పొన్నమ్మల బేడుపై, అంటే ఈ sabarimala ఏదైతే పర్వతం ఉందో, sabarimala గుట్ట ఉందో, దానికి పొన్నంబల మేడు కనీసం లేదంటే ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, మనం చూడొచ్చు.
హుహుహు.
ఇక్కడ ఇచ్చిన అనుక్షణ ప్రతిక్షణంలో అక్కడ మన స్వామివారి దర్శనమిస్తాడు.
ఓహో!
అంటే అది భగవత్ సంకల్పం కాక ఇంకేంటి?
అవును.
సో అందుకనే స్వామివారు జ్యోతి స్వరూపుడు ఉండడంలో కారణం అదే.